కేంద్ర మంత్రిగా అవకాశం వచ్చిన వారు రాష్ట్రానికి ఏదైనా ప్రాజెక్ట్ తీసుకొస్తారు కానీ కిషన్ రెడ్డి మాత్రం అందుకు భిన్నంగా సింగరేణి బొగ్గు గనులను వేలం వేస్తున్నారంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR విమర్శించారు. నాలుగున్నరేళ్ల తర్వాత తమ ప్రభుత్వం వస్తుందని, వెంటనే ఒప్పందాన్ని సమీక్షిస్తామని హెచ్చరించారు. గతంలో గనుల వేలాన్ని వద్దని రేవంత్ రెడ్డి సైతం కోరారని KTR గుర్తు చేశారు.
కేసీఆర్ గారు పదహారు పార్లమెంట్ సీట్లు ఇవ్వండి, మనం కేంద్రంలో ఈ సంకీర్ణ శకంలో ఒక నిర్ణయాత్మకమైన పాత్రలో ఉంటామని తెలంగాణ ప్రజలకు అపీల్ చేసినప్పుడు ఇక్కడ ఈ రోజున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా చాలామంది మాట్లాడినారు. ఏం చేస్తారు పదహారు ఎంపీలతో కేసీఆర్ గారు, ఏం చేయగలరు అని మాట్లాడినారు. ఇవాళ ఏం జరుగుతుంది అంటే పదహారు ఎంపీలు వచ్చిన తెలుగుదేశం పార్టీ, పదహారు ఎంపీ సీట్లు సాధించిన తెలుగుదేశం పార్టీ ఇవాళ తనకొచ్చిన నిర్ణయాత్మకమైన పాత్రతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అడ్డుకట్ట వేయగలిగింది, ఆపగలిగింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఈరోజు పదహారు ఎంపీలతోనే ఆగిపోయింది. కానీ అదే పదహారు ఎంపీలు ఇక్కడ చెరి ఎనిమిది చొప్పున బీజేపీ కాంగ్రెస్కి ఇస్తే ఏం జరుగుతున్నది? ఏం జరుగుతున్నదంటే రేపు స్వయంగా బొగ్గు గనుల శాఖ మంత్రి గారు హైదరాబాద్లోనే వేలం పెట్టి మన బొగ్గు గనులను ఇవాళ బహిరంగ మార్కెట్లో వేలం వేసే ఒక దుర్మార్గమైన ఒక కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ఆనాడు అప్పటి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కూడా కేసీఆర్ గారు డిసెంబర్ ఎనిమిది నాడు ఈ డిమాండ్ పెడుతూ ఉత్తరం రాస్తే రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ పదకొండు నాడు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదకొండు నాడు ఇది రేవంత్ రెడ్డి గారు చేసిన ట్వీటు, ఆయన రాసిన లేఖ ప్రధానమంత్రికి పీసీసీ అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి గారు ఏం డిమాండ్ చేసినారు? I wrote to Prime Minister of India to immediately stop the auction of four coal blocks in Singareni Collieries and transfer them to S C C L, Singareni Collieries Limited. It is a matter of concern for thousands of skilled and unskilled workers. We Congress are with them in these tough times. ఇంకా లేఖ చాలా వివరంగా ఉన్నది. కోల్ బ్లాక్స్ని నేరుగా అలాట్ చేయాలి సింగరేణికి, ఆక్షన్ పెట్టవద్దు అని ఆనాడు పీసీసీ అధ్యక్షుడి హోదాలో గౌరవ పార్లమెంట్ సభ్యుడిగా రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారికి రాసిన ఉత్తరం. అటు కేసీఆర్ గారు రాయంగానే మూడు రోజులకు రేవంత్ రెడ్డి గారు కూడా పేపర్లో ఆనాడు వచ్చిన కథనాలు, రేవంత్ రెడ్డి అర్జెస్ ప్రధానమంత్రి to stop the auction of coal blocks.
రేపు ఎవరన్నా పొరపాటున ఆక్షన్లో పాల్గొంటే, కొంతమంది ఉంటారు పాల్గొంటోళ్ళు, పాల్గొంటే వాళ్ళకు ముందే చెప్తున్నాం మేము, మమ్మల్ని తప్పు పట్టకండి, హండ్రెడ్ పర్సెంట్ మా గవర్నమెంట్ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో వస్తుంది, నెక్స్ట్ గవర్నమెంట్ మాదే, వచ్చినాక ఈ నిర్ణయాన్ని తిరగదోడుతాం, హండ్రెడ్ పర్సెంట్ అడ్డుకుంటాం, రద్దు చేస్తాం, అది కూడా చెప్తాం. మనకు క్యాప్టివ్ మైన్స్ ఇవ్వడం లేదు అంటేనే గుజరాత్లో ఇచ్చి, ఒరిస్సాలో ఇచ్చి, తమిళనాడులో ఇచ్చి మనకు మాత్రమే ఇస్తలేరంటే ఇక్కడి ఎంపీల అశక్తత, ఇక్కడి ప్రభుత్వం అశక్తత. కేసీఆర్ ఉన్న నాళ్ళు సాహసం చేయలే, కేసీఆర్ ఉన్న రోజులు వేలం పాట పెట్టలే. ఇలా వాళ్ళే చెప్తున్నారు కదా, కేసీఆర్ తొమ్మిదిన్నర ఏళ్ళు అడ్డుకున్నాడు వాళ్ళే చెప్తున్నారు. ఎందుకు అడ్డుకున్నాడు కేసీఆర్? సింగరేణిని కాపాడాలని అడ్డుకున్నాడు. ఎందుకంటే కేసీఆర్కి తెలిసింది, ఏం తెలుసు? వైజాగ్ నెట్లనైతే ఇవాళ వీళ్ళు నష్టాల బాట పట్టించి చివరికి ప్రైవేటీకరణకు తెరలేపినరో, సేమ్ సింగరేణికి పట్ల కూడా అదే కుట్ర వైఖరి ఉంటుంది అనే ఉద్దేశంతోనే కేసీఆర్ గారు సింగరేణిని కాపాడడానికే ఆ ఆక్షన్లో పాల్గొనలేదు. ఇప్పుడు కూడా మేము చెప్తా ఉన్నాం, రేవంత్ రెడ్డిని, భట్టి విక్రమార్క గారిని, అదేవిధంగా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైనా కేంద్ర కేబినెట్ మంత్రి కొత్తగా అయితే రాష్ట్రానికి ఒక ప్రాజెక్టు తేవాలి, కొత్త ప్రాజెక్టు తేవాలి. కానీ మా కిషన్ రెడ్డి అన్న ఏం చేస్తాడు? ఉన్న వాటిని అమ్ముకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. పదహారు ఎంపీల పవర్ ఏందో ఇలా మీరు గమనించాలని చెప్పి తెలంగాణ ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. పదహారు ఎంపీలు ఉంటే అక్కడ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంది వైజాగ్లో, ఇక్కడ మాత్రం సింగరేణిలో టీఆర్ఎస్ లేదు ఇవాళ లోక్సభలో, కాబట్టి ప్రైవేటీకరణ ప్రారంభం జరిగింది. ఇవాళ నిరాటంకంగా ఇద్దరు కలిసి బ్రహ్మాండంగా ఇవాళ ఆయన గారేమో అమ్మమంటే ఈయన గారేమో వంతపాడుతూ నేను వేలంపాటలో పాల్గొంటా అని చెప్తా ఉన్నాడు.
KTR వ్యాఖ్యల మీద మా ప్రతినిధి సైదులు మరిన్ని వివరాలు అందిస్తారు. KTR వ్యాఖ్యలు చూసాం సైదులు, దీని మీద మీ దగ్గర ఉన్న వివరాలేంటి?
ఎస్ చక్రి, కొద్దిసేపటి క్రితమే తెలంగాణ భవన్ లో B R S party working president K T R media సమావేశం నిర్వహించారు. ఆ మీడియా సమావేశంలో కొన్ని కీలక అంశాలు, అంటే సింగరేణి బొగ్గు గనులకు సంబంధించిన అంశాలు మాత్రమే తను ఆ మీడియా సమావేశంలో మాట్లాడారు. అంటే సింగరేణి బొగ్గు గనులను వేలంపాట ద్వారా ఇటు ప్రైవేట్ కరణ చేసేందుకు అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు కూడా ఆ ఒకరు ఆ మెడ మీద కత్తి పెడితే, సింగరేణిపై కేంద్ర ప్రభుత్వం కత్తి పెడితే ఆ కత్తికి స్థాన పెట్టుతున్నాడు సీఎం రేవంత్ రెడ్డి. అందుకు సింగరేణి బొగ్గు గనులను అమ్మేందుకు ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి KTR ఆ రాష్ట్ర ప్రభుత్వంపై కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఇవాళ అది చూసుకున్నట్టయితే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఒక దృష్టాంతం జరగబోతుందని చెప్పేసి కూడా తను చెప్పారు. మనం జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీలను గెలిపించండి అని చెప్పేసి మేము అడిగితే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిచి ఏం చేస్తారని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి మాపై దుష్ప్రచారం చేశారు. రాష్ట్రంలో ఆ వారు ఒక ఎనిమిది సీట్లు గెలిచారు, ఆ బీజేపీ ఎనిమిది సీట్లు గెలిచింది. సో ఇప్పుడు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీటు కూడా లేదు. తెలంగాణ గలం బలం ఢిల్లీలో వినపడే పరిస్థితి లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బొగ్గు గనులను అమ్మేందుకు ఈ రెండు పార్టీలు కూడా సన్నద్ధమవుతున్నాయి. దానిలో భాగంగా రేపు వేలంపాట కూడా వేయబోతున్నారు. ఆ వేలంపాటలో ఆ డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క పాల్గొనబోతున్నారని చెప్పేసి కూడా తను చెప్తున్నారు. ఏదేమైనా సింగరేణికి గులాబీ జెండా రక్షణ కవచంలా పదేళ్ల పాటు ఉన్నది. కేసీఆర్ పై ఆ కత్తి పెట్టినా కూడా ఏనాడు ఎన్నడూ కూడా అమ్మేందుకు కానీ ప్రైవేటీకరణ చేసేందుకు కానీ మేము ఆ అప్పుడు ఆ సమయంలో అంటే బీజేపీ మాపై ఒత్తిడి తీసుకొచ్చినా కూడా తలొగ్గలేదని చెప్పేసి కూడా తను చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదహారు ఎంపీలు గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకున్నది. సో ఆ విధంగా ఉండాలి. అదే ఇవాళ మేము కూడా తెలంగాణ రాష్ట్రంలో మేము కొన్ని ఎంపీ స్థానాలు గెలిచినట్టయితే ఖచ్చితంగా ఇటు ఢిల్లీలో కూడా అడ్డుకునే వాళ్ళం, పార్లమెంట్ లో అడ్డుకునే వాళ్ళం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ బొగ్గు గనులను వేలంపాట జరగకుండా నిరసన తెలిపే వాళ్ళని చెప్పేసి కూడా KTR చెప్పారు. అదేవిధంగా రేపు సింగరేణి బొగ్గు గనులు అమ్మేందుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ వేలంపాటలో భట్టి విక్రమార్క పాల్గొనకూడదు. ఎందుకంటే గతంలో కూడా వాళ్ళు ఎన్నికల శాసనసభ ఎన్నికల సమయంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి అప్పుడు ఒక ట్వీట్ కూడా చేశారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా బొగ్గు గనులను వేలంపాట వేయొద్దని చెప్పేసి కూడా చెప్పారు. కానీ ఇప్పుడు మాత్రం ఇటు బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు ఒకటై ఆ ప్రైవేటీకరణ బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేసేందుకు సిద్ధమయ్యారని చెప్పి చెప్తున్నారు. సో ఏదేమైనా సరే తప్పకుండా నాలుగేళ్ల తర్వాత మేము ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తున్నాము, ఖచ్చితంగా రాబోతున్నాము, ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు చెప్తున్నాము. ఏలంపాటలు ఎవరైతే పాల్గొంటారో అంటే ఇండైరెక్ట్ గా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఏలంపాటదారులను బెదిరించినట్టుగా కూడా తను వ్యాఖ్యానించారు. సో ఖచ్చితంగా వేలంపాటదారులను తను బెదిరించారు నేరుగా. ఎవరైతే పాల్గొంటారో చెప్తున్నాం, వాళ్ళందరి లైసెన్సులు అన్ని కూడా ఖచ్చితంగా నాలుగేళ్ల తర్వాత మేము అధికారంలోకి వస్తాం కాబట్టి నిర్మోహటం లేకుండా రద్దు చేస్తాము. తర్వాత ఇబ్బందులు పడేది, బాధలు పడేది మీరే. ఇప్పుడు చేసుకున్నటువంటి అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఆ అగ్రిమెంట్ కు అనుగుణంగా ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రద్దు చేసి తీరుతామని చెప్పేసి కూడా ఏలంపాటదారులకు ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు. కానీ KTR వ్యాఖ్యలు అయితే మాత్రము రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఇటు సీఎం రేవంత్ రెడ్డిని రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించేలా KTR ఈ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించి ఈ వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే చూసి మనకందరికీ తెలిసిన విషయమే, ఆ బొగ్గు గనుల విషయం ఏదైతే ఉంటుందో అది మొత్తం కేంద్ర పరిధిలో ఉంటుంది. సో వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై ఆ పూచ్ అంటే ఈ విధంగా మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధం ఉందని చెప్పేసి కూడా తను వ్యాఖ్యలు చేస్తూ ఈ విధంగా ఒక కొన్ని వ్యాఖ్య అంటే ఆ ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని బ్లేమ్ చేసే విధంగా ఈ రోజుకి KTR వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పేసి కూడా కొందరు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా విశ్లేషణ చేసుకుంటున్న సందర్భం అయితే కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే కొద్దిసేపటి క్రితం అయితే చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో ఎటువంటి సంబంధం లేనటువంటి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి సింగరేణి బొగ్గు గనులపై ఎటువంటి రైట్స్ ఉండవు, కానీ ఆ రైట్స్ ఉన్నాయి. సో దీని వెనకాల మొత్తం కాంగ్రెస్ పార్టీ ఉన్నదని చెప్పేసి కూడా ఒక బురద జల్లే ప్రయత్నం అయితే కొద్దిసేపటి క్రితం KTR చేశారని చెప్పేసి కూడా స్పష్టంగా అర్థమవుతుంది. Chakri.
All right, thanks for the update Saidulu.